ఛానల్లోకి స్వాగతం. ధనుస్సు రాశి వారికి జూన్ 24 మంగళవారం రోజున జరగబోయేది ఇదే. ఈ రాశి వారికి ఏం జరుగుతుంది, వీరి గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, వీరు ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారు అనేటటువంటి పూర్తి అంశాలను అయితే మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వారందరూ ధనుస్సు రాశిగా పరిగణిస్తారు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లు అయితే ఈ ధనుస్సు రాశి వారికి జూన్ 24 మంగళవారం రోజున అయితే వీరికి అదృష్టం అనేది పట్టబోతుంది. వీరికి ధన ద్వారాలు తెరుచుకోబోతున్నాయి. అనేక రంగాల్లో వీరు దూసుకుపోయే అవకాశాలు అయితే మనకు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి అయితే గ్రహాలన్నీ చాలా అనుకూలంగా ఉన్నాయి. అలాగే ఈ టైంలో దైవం యొక్క పూర్తి అనుగ్రహం వీరిపై ఉండటంతో అభివృద్ధులను అయితే వీరు సాధించబోతున్నారు. నక్క తోక తొక్కినట్టే అని మనం చెప్పుకోవచ్చు. ఇక ధనుస్సు రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం ముందుగా పరిశీలించినట్లు అయితే ఈ రాశిలో పుట్టిన వారు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరైతే సున్నితమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు అధిక తెలివితేటలు అనేవి ఉంటాయి. ఈ రాశిలో పుట్టిన వారికి మాత్రం ధైర్యం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారికి కోపం కూడా అధికంగా ఉంటుంది. అలాగే ప్రేమ కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు వీరు చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సును కూడా కలిగి ఉంటారు. ఉన్నది ఉన్నట్లుగా వీరు మాట్లాడుతారు. దానివల్ల వీరికి శత్రువులు అధికంగా ఉంటారు. వీరి మనస్సు కల్మషం లేని మనస్సు అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వ్యక్తులు అందరి చేతిలో మోసపోతూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు సంఘంలో మంచి పేరు ప్రతిష్టలను కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు అయితే చాలా మంచి వ్యక్తులు. అందరి ప్రేమను వీరు పొందాలని అనుకుంటూ ఉంటారు. ఈ రాశి వారికి మాత్రం ఎవరిని వీరు మోసం చెయ్యరు. కానీ వీరిని కొంతమంది మోసం చేస్తారు. అయినా కానీ వీరికి మంచి జీవితం ఉంటుంది. అయితే ఈ రాశి వారికి మాత్రం ఇప్పటి వరకు పడిన కష్టాలకు ఫలితం అనేది లభిస్తుంది. వీరు అందరూ బాగుండాలి, అందులో మేముండాలి అనుకుంటారు. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. జాలి గుణాన్ని వీరు కలిగి ఉంటారు.
అయితే ఈ రాశి వారు మాత్రం మనం చెప్పుకున్నట్లు అయితే పెద్దల పట్ల అధికమైన ప్రేమను వీరు కలిగి ఉంటారు. సంఘంలో కూడా వీరు మంచి గుర్తింపును పొందుతారు. అయితే ఈ రాశి వ్యక్తులకు మనం చూసుకున్నట్లు అయితే కష్టాలు అనేవి అధికంగా ఉంటాయి. అయితే ఈ రాశి వారు వీరు ఎదుగుతుంటే చూడలేని వారు మాత్రం ఎక్కువ మంది వ్యక్తులు అయితే ఉంటారు. వీరు బాగా సంపాదిస్తున్నారు, వీరు చాలా ఆనందంగా ఉంటున్నారు, వీరు బాగా డబ్బులు సంపాదిస్తున్నారని వీరిపై నరదృష్టి అయితే అధికంగా ఉంటుంది. దానివల్ల వీరికైతే అధిక అనారోగ్య సమస్యలు అయితే వస్తాయి. అయితే ఈ ధనుస్సు రాశి వారికి మనం చెప్పుకున్నట్లు అయితే జూన్ 24 మంగళవారం రోజున అయితే ధనద్వారాలు తెరుచుకోబోతున్నాయి. అయితే ఈ టైంలోనైతే మీకు దైవం యొక్క అనుగ్రహం పూర్తిగా ఉండబోతుంది. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు అనేవి జరుగుతాయి. ఆర్థికంగా అభివృద్ధులు మీరు చూడబోతున్నారు. అయితే ఈ టైంలోనైతే మీ యొక్క తలరాత మారబోతుంది. జూన్ 24 మంగళవారం రోజున అయితే మీ యొక్క కళ అనేది నెరవేరే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే ఈ టైంలోనైతే మీరు ఒక శుభవార్త అయితే వినబోతున్నారు. ఈ టైంలో ఎప్పటి నుంచో వివాహ సంబంధాలు చూస్తున్నారో వారికి అయితే వివాహ సంబంధం కుదిరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి మాత్రం ఉద్యోగ ప్రయత్నాలు సక్సెస్ కాబోతున్నాయి. ఉద్యోగం వచ్చే అవకాశాలు మనకు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే ఈ రాశి వ్యక్తులు ఎప్పటి నుంచో ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి ఇది మంచి టైం అని చెప్పుకోవచ్చు. ఉద్యోగంలో ఉన్నవారికి జీతం పెరుగుతుంది. అలాగే ప్రమోషన్లు కూడా మీరు పొందుతారు. ఈ టైంలోనైతే ధనుస్సు రాశి వారి ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. పాత బాకీలు కూడా మీరు వసూలు చేస్తారు. ఇక రావు అనుకున్న డబ్బు కూడా మీకు రాబోతుంది. పెట్టుబడుల విషయంలోనైతే మీరు అధిక లాభాలను చూడబోతున్నారు. పెండింగ్లో ఉన్న పనులను కూడా మీరు పూర్తి చేస్తారు. మీకైతే ఈ టైంలోనైతే నూతన అవకాశాలు అయితే రాబోతున్నాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఏ పని చేసినా అయితే మీరు ఖచ్చితంగా విజయాలను పొందుతారు. మీకైతే ఈ టైంలో దైవం యొక్క పూర్తి అనుగ్రహం మీపై ఉండబోతుంది. మీ తలరాత అనేది మారబోతుంది. డబ్బు అనేది మీకు నాలుగు వైపుల నుండి రాబోతుంది. ఈ రాశి వారు గతంలో పెట్టిన పెట్టుబడుల విషయంలోనైతే అధిక లాభాలను చూస్తారు. ఈ టైంలోనైతే డబ్బు అనేది మీ చేతికి అందబోతుంది. ఈ సమయంలో మీకు శ్రమ కూడా అధికంగా ఉండబోతుంది. ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ ఒక్క విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఈ రాశి వ్యక్తులు ఎదుగుతుంటే ఓర్వలేని వారు, చూడలేని వారు, శత్రువులు వీరు అధికంగా ఉంటారు. ఈ టైంలో మీకైతే శత్రువులు పెరగబోతున్నారు. దానివల్ల మీకైతే చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు రాబోతున్నాయి. ఈ టైంలోనైతే ఏ పని చేయబుద్ధి కాదు, నిరాశ కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ టైంలోనైతే తలనొప్పి వంటి సమస్యలు అయితే మీకు రాబోతుంది. దీనివల్ల మీరైతే ఏ పనిపై దృష్టి అనేది పెట్టలేకపోతారు. అయితే నరదృష్టి మీకు ఈ టైంలో కూడా అధికంగా ఉండబోతుంది. అయితే మీరు వీలైతే పెద్దవారి చేత దృష్టి తీయించుకోండి. ఆదివారం రోజున ఖచ్చితంగా మీరు దృష్టి తీయించుకోండి. అయితే ఈ రాశి వ్యక్తులు అయితే మంచి పట్టుదలతో ఈ టైంలోనైతే అడుగులు ముందుకు వేస్తారు. మీ యొక్క కళ అనేది నెరవేరబోతుంది. ఈ టైంలోనైతే మీ యొక్క ఎప్పటి నుంచో ఉన్న కోరిక తీరబోతుంది అని చెప్పుకోవచ్చు. మీరు ఎప్పటి నుంచో ఒక ఇల్లు కట్టుకోవాలి లేదా ఒక ఇల్లు కొనుక్కోవాలి అనేటటువంటి కోరిక అయితే తీరబోతుంది. ఈ టైంలోనైతే మీ యొక్క కళ నెరవేరుతుంది. సొంత ఇంటి కళ మీకు నెరవేరే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ టైంలో మీరు ఆర్థిక పరమైన విషయంలోనైతే అభివృద్ధులను చూస్తారు. ఈ టైం మీకు చాలా బాగా కలిసి వచ్చే టైం అని చెప్పుకోవచ్చు. ఈ టైంలోనైతే మీకు అవకాశాలు రాబోతున్నాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోండి. ఈ టైంలోనైతే వివాహం కుదిరే అవకాశాలు మనకు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ రాశి వ్యక్తులు నిత్యం శివారాధన చేసుకుంటే సమస్యలు అనేవి మీకు అస్సలు ఉండవు. అయితే ఈ టైంలోనైతే ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అన్ని శుభ ఫలితాలనే పొందుతారు. మీ యొక్క సమస్యలు, బాధలు అన్నీ తీరిపోతాయి. ఆర్థికపరమైన విషయంలో మీరైతే మంచి అభివృద్ధులను చూస్తారు. ఈ విషయంలోనైతే మీరు మంచి మంచి ఫలితాలు పొందుతారు. మీకు అధిక లాభాలు అనేవి రాబోతున్నాయి. గతంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా ధనం అనేది మీకైతే రాబోతుంది. ఈ టైంలో అధిక లాభాలను అయితే చూస్తారు. ఉద్యోగ ప్రయత్నాలు అయితే ఫలించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. పాత బాకీలు కూడా మీరు వసూలు చేస్తారు. ఈ టైంలోనైతే డబ్బు అనేది మీకు చేతికి అందబోతుంది. శ్రమ కూడా అధికంగా ఉండబోతుంది. ఆరోగ్యం పట్ల మీరు జాగ్రత్తలు తీసుకోండి. జీవిత భాగస్వామి యొక్క ప్రేమ కూడా మీకు దక్కబోతుంది. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడిపే అవకాశాలు ఉన్నాయి. దూర ప్రయాణాలు చేస్తారు, జాగ్రత్త.